Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సింహలగ్నంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో, వాళ్ళ జీవితం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు ప్రధానంగా గుండె ధైర్యాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. గుండె బలం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళే లక్షణాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా సింహలగ్నంలో పుట్టిన వాళ్ళు అసాధారణమైనటువంటి శారీరక బలాన్ని కలిగి ఉంటారు. బలమైన ప్రాణశక్తిని కలిగి ఉంటారు. అందువల్ల వీళ్ళకి రోగనిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. సింహలగ్నంలో జన్మించే వాళ్ళు సాధారణంగా అప్పర్ మిడిల్ క్లాస్లో జన్మించే అవకాశం ఉంటుంది. ఇతర 11 లగ్నాల కంటే కూడా సింహలగ్నం వాళ్ళకి తీవ్రమైనటువంటి అగ్నితత్వం ఉంటుంది. అందువల్ల సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు విపరీతమైనటువంటి దూకుడును కలిగి ఉంటారు. ఈ లగ్నానికి అధిపతి సూర్యుడు కాబట్టి సాధారణంగా సింహలగ్న జాతకులకి ప్రభుత్వ సంబంధమైనటువంటి పదవులు కానీ ఉద్యోగాలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఒకరి ఆధిపత్యాన్ని వీళ్ళు ఏమాత్రం సహించలేరు. ఒకరి పెత్తనాన్ని వీళ్ళు జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో సహించలేరు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. అలాగే సింహలగ్న జాతకులకు చాలామందికి అహంకారం అధికంగా ఉంటూ ఉంటుంది. దాన్ని అదుపు చేసుకోలేని కారణంగా వీళ్ళు చాలామందితో తమకున్నటువంటి మంచి సంబంధాలను చెడగొట్టుకుంటారు. అదేవిధంగా సింహలగ్న జాతకుల్లో ఎక్కువ మంది రాజకీయాల్లో కనిపిస్తూ ఉంటారు. అలాగే ఉన్నత స్థాయి అధికారులుగా సైనిక విభాగంలో, పోలీసు విభాగంలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాధారణంగా సింహలగ్నంలో జన్మించిన జాతకులు ఏ పోటీలో అయినా సరే గెలుపు సాధించాలనేటటువంటి పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ లగ్న జాతకులకి చిన్నతనంలోనే విజయాలు రావటం వల్ల వాళ్ళలో అహంకారం ఏర్పడి కాలక్రమంలో వీళ్ళు తీవ్రమైనటువంటి దురహంకారులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎలాంటి విజయం వచ్చినా సరే సింహలగ్న జాతకులు అహంకారాన్ని పెంచుకోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటారు. అలాగే సింహలగ్న జాతకులకు అన్నిటికంటే అనుకూలమైన రంగం రాజకీయ రంగం. రాజకీయ రంగంలోకి వెళితే మాత్రం సింహలగ్న జాతకులు చక్రం తిప్పే అవకాశం ఎక్కువగా ఉంది. సింహలగ్న జాతకులు ఎర్రటి కళ్ళను కలిగి ఉంటారు. పెద్దదైన గడ్డాన్ని కలిగి ఉంటారు. విశాలమైనటువంటి ముఖాన్ని కలిగి ఉండే లక్షణం కూడా సింహలగ్న జాతకులకు ఉంటుంది. అలాగే చిన్న విషయానికి కూడా చిరాకు పడేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళలో అహంకారము, సామర్థ్యము ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎవరిని తొందరగా లక్ష్య పెట్టని లక్షణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు తల్లి పట్ల మాత్రం చాలా వినయంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తల్లికి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. ఏ విషయంలోనైనా కష్టం వచ్చినప్పుడు దృఢమైన నిర్ణయాన్ని తీసుకునేటటువంటి లక్షణం simha lagnamlo జన్మించిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. simha lagnaniki అధిపతి సూర్యుడు కాబట్టి simha lagnamlo జన్మించిన వాళ్ళు సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయ స్తోత్రం కానీ ప్రతిరోజు చదువుకున్నట్లయితే జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మలగ్నం బట్టి, మీ రాశిని బట్టి, మీ నక్షత్రం బట్టి మీకు ఎలాంటి లక్షణాలు ఉంటాయో, మీరు ఉద్యోగంలో రాణిస్తారో వ్యాపారంలో రాణిస్తారో ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు.